సో ఏపీలో మనం చూసుకున్నట్లయితే వరుసగా ఉద్యోగులకు ఎన్నికల పుణ్యమా అని చెప్పేసి ఇక్కడ వస్తూనే ఉన్నాయి. రాప్తాడు ఈఆర్ఓపై విచారణకు కలెక్టర్ ఆదేశం. నకిలీ ఆధార్ కార్డులతో అక్రమంగా ఓట్లు నమోదుకు తెరలేపిన రాప్తాడు నియోజకవర్గ ఆర్ఓ, ఈఆర్ఓ, ఆర్ఓ ఇక్కడ వసంత బాబుపై విచారణకు అనంతపురం కలెక్టర్ వినోద్ కుమార్ ఆదేశించారు. విచారణ అధికారికంగా డిఆర్ఓ రామకృష్ణారెడ్డిని నియమించారన్నమాట అధికారిగాన. ఈ నెల 12న ఈయన మామూలు ఈఆర్ఓ కాదు అన్న శీర్షికతో ఈనాడులో ప్రచురించిన కథనంపై కలెక్టర్ స్పందించారు. ఈఆర్ఓ వ్యవహార తీరుపై సమగ్ర విచారణ కూడా ఆదేశించారన్నమాట. నకిలీ ఆధార్ కార్డులను సృష్టించి కొత్త ఓట్ల నమోదు, ఏఈఆర్ఓ, బిఎల్ఓల ఆమోదం, క్షేత్ర పరిశీలన లేకుండానే నేరుగా ఈఆర్ఓ ఫామ్ 6 దరఖాస్తులను ఆమోదిస్తున్న విషయం వెలుగులోకి అయితే వస్తుంది. ఇదంతా వైకాపా నాయకుల ఒత్తిడి ప్రమేయంతోనే కొనసాగుతుందన్న ప్రచారం కూడా సాగుతుంది. మొత్తం వ్యవహారంపై విచారణ సాగుతోందని కలెక్టర్ ధృవీకరించారు. విచారణలో నిజాలు తెలిస్తే తప్పక చర్యలు ఉంటాయని కూడా చెప్పారు. సో ఈ విధంగా ఎట్టి పరిస్థితుల్లో ఎన్నికల పుణ్యమాని వరుసపెట్టి ఉద్యోగులకు అయితే ఈ విధంగా పడుతూ ఉందన్నమాట బ్యాండు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్.